హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి కరకరలాడే kakarakaya fry అండి. మనకి బయట షాప్స్లో kakarakaya పకోడీలా దొరుకుతాయి కదా, అలా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది మనకి రైస్లోకి, రసం, సాంబార్, పప్పు ఇలాంటి వాటికి ఫ్రైస్ లాగా బాగుంటుంది. అలాగే మనం పకోడీ లాగా కూడా తినచ్చు అనమాట. ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటి పైన చెక్క అంతా తీసేసుకోవాలి, లేకపోతే కొంచెం చేదుగా ఉంటుందన్నమాట. కొంచెం తీసేసుకోండి సరిపోద్ది, మరీ ఎక్కువ తీసుకోకండి. అండ్ దీన్ని ఏమి పిండుకొని దానిలో వాటర్ అంతా పోయి అలా అవసరం లేదండి. అలా చేసుకుంటే అసలు మనకి కాకరకాయలో ఉన్న మినరల్స్ అవన్నీ పోతాయి కదా, సో అలా అసలు చేయకండి. పసుపు ఉప్పు వేసిన తర్వాత దాన్ని బాగా పిండేసి ఆ వాటర్ తీసేస్తూ ఉంటారు, అలా అస్సలు చేయకండి. అప్పుడు మనం తిని కూడా వేస్ట్ కదా. ఇన్ కేస్ మరీ చేదుగా ఉంటుంది అసలు మా వల్ల కాదు అనుకునే వాళ్ళు ఇంకా కొంచెంలో కొంచెం అంటే అట్లా చేసేసుకోవచ్చు, కానీ నార్మల్గా తినే వాళ్ళైతే ఎవరు అలా చేయకండి. నేనైతే ఈ కట్టర్తో ఈక్వల్గా కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా మీరు ఒకే సైజులో కట్ చేసుకోండి, ఇలాగ ఈక్వల్గా వస్తాయన్నమాట ఈ చాపర్తో కట్ చేసుకుంటే. అండ్ అన్నీ ఒకేలా ఉండాలండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే మనం తర్వాత ఫ్రై చేసుకునేటప్పుడు మాడిపోతాయి. తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ మీకు తగినంత వేసుకోండి, మీ ముక్కలకి సరిపడా. తర్వాత కారం వేసుకుంటున్నాను వన్ స్పూను. తర్వాత వచ్చేసి గరం మసాలా. గరం మసాలా వచ్చేసి ఒక పావు స్పూన్ వేసుకోండి. నచ్చకపోతే గరం మసాలా స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. పావు కేజీకి అయితే ఈ క్వాంటిటీస్ కరెక్ట్గా సరిపోతాయండి. నెక్స్ట్ శనగపిండి వచ్చేసి టూ స్పూన్స్ తీసుకుంటున్నాను. శనగపిండి, కార్న్ఫ్లోర్, అలాగే రైస్ ఫ్లోర్ అనమాట. బియ్యపిండి కూడా టూ స్పూన్స్. అన్నీ టూ స్పూన్సే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోకండి. ఇప్పుడు దీన్నంతా ఈక్వల్గా మొత్తం ఆ ముక్కలకి పట్టాలన్నమాట. ఈ పిండి అంతా, పిండి, ఉప్పు, కారం మొత్తం పట్టేసేయాలి. వాటర్ అసలు ఏం వేయకండి. తర్వాత నేను ఒక నిమ్మకాయ పిండుతున్నాను, ఫుల్ నిమ్మకాయ పిండుతున్నాను. సో హాఫ్ ఇప్పుడు పిండిన తర్వాత ఇవి మళ్ళీ ముక్కలకు పట్టదేమో అని చెప్పేసి మళ్ళీ కింద ఉన్న ముక్కల్ని పైకి అన్న తర్వాత ఆ మిగిలిన హాఫ్ చెక్క నిమ్మకాయ ఉంది కదా, సో దాన్ని కూడా పిండేసాను అనమాట. ఇంకా వన్ నిమ్మకాయ అయితే మొత్తం సరిపోతుంది మనకు. ఆ చేదు కూడా అంతా కొంచెం పోతుందన్నమాట. అలా అని పర్టికులర్ మొత్తం చేదంతా పోతుందని అయితే చెప్పను, కొంచెం చిరు చేదు అంటారు కదా, అది ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. టేస్ట్ కూడా బాగుంటుంది, మనం పకోడీలాగా కూడా తినచ్చు, మధ్య మధ్యలో అలా స్నాక్ లాగా నవలేయచ్చు అనమాట. ఇప్పుడు ఇవంతా కూడా మొత్తం పీసెస్కి పట్టేయాలి. వాటర్ కొంచెం కూడా యాడ్ చేసే పని ఉండదండి, మనం నిమ్మకాయ యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇన్ కేస్ మీరు నిమ్మకాయ యాడ్ చేయకపోతే ఒక కొంచెం జస్ట్ ఒక two spoons or one spoon water అయితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే ఏంటంటే మళ్ళీ ఆ పిండి కొంత కొంచెం ముక్కలకి పట్టదు, జిగురు జిగురుగా అయిపోతుంది, కానీ అంత బాగా ఉండదన్నమాట. ఇలా వాటర్ లేకుండా అయితేనే కొంచెం పీస్కి పట్టుంటుంది, మనం తినేటప్పుడు కూడా అటు పిండిగా ఉండదు, నార్మల్ ఫ్రై లాగా అనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఇలాగ ప్రతిదీ మనకి ముక్కంతా సపరేట్ సపరేట్ అయిపోవాలి, అతుక్కున్నట్టు ఉండకూడదు అనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొంచెం ఆయిలే వేసుకోండి. కొంచెం ఆయిలే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నారంటే ఇది కొంచెం మనకు ఆ కాకరకాయలో ఉన్న చేదు కొంచెం ఆయిల్ పీల్చుకుంటుంది. సో అది మళ్ళీ వేరే కర్రీస్కి కొంచెం చేదుగా అనిపిస్తాయి. సో ఇంతవరకే కొంచెం వేసుకొని అది ఒకవేళ మిగిలితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఈ ఆయిల్లో కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో ఉండాలి ఫ్లేమ్ వచ్చేసి. ఇంకా కాకరకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఫ్రై అవ్వడానికి త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది. కొంచెం లో ఫ్లేమ్లో అంటే మీడియంగాలోనే ఉంచుకోండి, అలా అని లో ఫ్లేమ్లో పెట్టుకోకండి. లో ఫ్లేమ్లో అయితే కొంచెం ఆయిల్ పీలుస్తాయి. మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో అయితే ఏంటంటే నల్లగా అయిపోతాయి, టేస్ట్ కూడా అంత బాగోదు. మనకి లో ఫ్లేమ్లో వేగితేనే ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది అనమాట. ఇలాగ మొత్తం వేసేసుకోండి ఒకదాని తర్వాత ఒకటి. కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మీరు ఎక్కువ ఆయిల్ వేసుకొని kakarakaya ఎక్కువ చేసుకుంటాము అనుకుంటే ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ వేసుకొని అయినా. తర్వాత వచ్చేసి పల్లీలు వేస్తున్నాను. పల్లీలు అనేది ఆప్షనల్ అనమాట టోటల్లీ. మేము స్నాక్లా తినేటప్పుడైనా పల్లీలు ఉంటాయని చెప్పేసి పల్లీలు వేసాం. తర్వాత వచ్చేసి కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు వచ్చేసి మూడు రెమ్మల వరకు వేసుకోండి, ఒక గుప్పెడు వరకు అట్లాగా. ఆ కరివేపాకు కూడా తింటుంటే బాగుంటుంది. ఇంకా తర్వాత మనం ఇలాగ డిష్ అవుట్ చేసేసుకోవటమే. మీరు పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. మనకి హాట్ చిప్స్ షాప్లో దొరుకుతాయి కదా కాకరకాయ పకోడీ, అలానే ఉంటాయండి టేస్ట్ అయితే. వీటిని ఇంకా తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి పెట్టేసేయచ్చు. అప్పుడు మనకి ఇంకా కరకరలాడుతూ ఉంటాయి. లేదా కొంచెం బయట ఉంచుకున్నారంటే కొంచెం మెత్తపడతాయి. మనకి పప్పు, రైస్, సాంబారు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి అసలు kakarakaya అన్నట్లు అంత అర్థం కాదు. అందరు చెప్పినట్లు చేదు ఉండదు అని చెప్పను, లాస్ట్లో కొంచెం చేదు అనిపిస్తుంది అనమాట తిన్న తర్వాత, కానీ పెద్ద అనిపించదండి. చాలా వరకు చేదంతా పోతుంది. మనం లెమన్ వేస్తాము, ఈ fry అయ్యేసరికి అంత అర్థం కాదు. చాలా హెల్త్కి కూడా మంచిది కదా kakarakaya అయితే. సో మీరు తిన్నట్లు ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.